ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయ.
ఈ యొక్క విద్యకు పెద్దపీట వేసి ఈ యొక్క విద్యా రాజానగరంగా మారుస్తాము అని చెప్పి ఆ రోజుని తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, జనసేన పార్టీ తరఫున నేను చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక్కొక్కటి కూడా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. మనకి ఇప్పుడు కోరుకొండ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఖచ్చితంగా డిగ్రీ కాలేజ్ అనేది వస్తుంది మనకి. అదేవిధంగా మరొక నియోజకవర్గ స్థాయిలో మూడు జూనియర్ కాలేజీలు కూడా వస్తున్నాయి. ఇది కాకుండా చూస్తే రాజానగరానికి కూడా డిగ్రీ కాలేజ్ వస్తుంది. మనకు ఒక పాలిటెక్నికల్ కాలేజు, ఒక ఐటీఐ కాలేజీ కూడా వస్తుంది. ఎందుకంటే టెక్నికల్ విద్య ద్వారా టెక్నికల్ విద్య అభ్యసించిన వాళ్ళకి తొందరగా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, లేదా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుద్ది అనే ఉద్దేశంతో అవి కావాలని చెప్పాము. ఇప్పటికే మంజూరు దశలో ఉన్నాయి. ఇవి కాకుండా ఏదైతే గ గత ప్రభుత్వం ప్లస్ టూ అని పెట్టి సిబ్బందిని ఇవ్వకుండా, సరైన మెటీరియల్ ఇవ్వకుండా ఉన్న సిబ్బందితోనే కంటిన్యూ చేస్తుందో, ఇదంతా కూడా మన మానవ వనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు ఇది అనవసరంగా పెట్టారు, కానీ ఏ విధంగా ఉపయోగం లేదు. పేరుకే మాత్రం ప్లస్ టూ అని పెట్టారు. ఆ ఇంటర్మీడియట్కి కావాల్సినటువంటి సదుపాయాలు ఏమి కూడా సిబ్బందిని కానీ మెటీరియల్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఏ విధమైనటువంటి మౌలిక వసతులు కల్పించకుండా చేశారు. కాబట్టి అవసరం ఉన్న చోట ఈ ప్లస్ టూ అనేది ఎక్కడైతే అన్నారో వాటిని జూనియర్ కాలేజీలకు కూడా మార్పు చేద్దామని చెప్పేసి హెచ్ఆర్డి మినిస్టర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. త్వరలో అది కూడా జరుగుద్ది. మీకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాదు. బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. గవర్నమెంట్ ఈ ఐదేళ్లు కూడా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మీకు సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా మనకి ఒక మంచి విద్యావంతులు, విద్య పట్ల పూర్తి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, విద్యలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివినటువంటి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు లోకేష్ బాబు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో కార్పొరేట్ విద్యకు ధీటుగా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వ విద్యను ఆయన ఏ రోజుకి ఆ రోజు రివ్యూల ద్వారా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నారు. అదేవిధంగా డిఎస్సి కూడా మనకి కొత్త టీచర్లు తీసుకుని కూడా విద్యకు పెద్దపీట వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే స్కూల్స్ అన్నీ కూడా ఎక్కడైనా షార్టేజ్ ఉన్న బిల్డింగ్స్ కానీ రిపేర్లు కానీ మెయింటెనెన్స్ సక్రమంగా జరగాలని చూస్తున్నారు. యూనిఫామ్స్ మెటీరియల్ కూడా చక్కగా ఇవ్వాలని చెప్పేసి చాలామందికి పోయినసారి చూసాం, స్టిచ్చింగ్ ఛార్జెస్ అని అదని ఇదని కూడా ఎగ్గొట్టారు. షూ ఇస్తే అరగంటలో చిరిగిపోయేది, బ్యాగ్ ఇస్తే రెండు రోజులకే చిరిగిపోయి బ్యాగులు ఇచ్చారు. అలాంటి అన్నింటిని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి మంచి ప్రణాళికలతో విద్యార్థుల కోసం ప్రత్యేకించి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మధ్యాహ్నం భోజనం కూడా అంటే చాలామందికి చాలా ఫిర్యాదులు వెళ్ళినాయి. పీజీఆర్ఎస్లో ఒక పబ్లిక్ గ్రీవెన్సెస్లో ఏదైతే ఉందో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చాలా ఫిర్యాదులు వెళ్ళినాయి. మా పిల్లలు టెన్త్ వరకు చదువుకున్న వారికి భోజనం వస్తుంది, కానీ ఈ యొక్క ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళకి కూడా భోజనం అనేది కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ టైంకి సరిగా సమకూర్చుకోలేకపోగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా భోజనం పెడితే బాగుంటుందని చెప్పి చాలా గ్రివెన్సెస్ వెళ్ళడం మీద వారి మంత్రి గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. లోకేష్ బాబు యువత కోసమే పనిచేస్తున్నారు, ఆయన యువతకు మంచి భవిష్యత్తు కల్పించాలని, అందులో భాగంగానే మీకు చక్కటి భోజనం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారి నిర్ణయం తీసుకుని ఈరోజు మనం భోజనం ప్రారంభిస్తున్నాం. అది కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతో అనేది మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపాదన మేరకు డొక్కా సీతమ్మ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. ఆ డొక్కా సీతమ్మ గారు ఎవరు ఇక్కడ ఉన్నవాళ్ళు, ఈ వేదిక మీద ఉన్నవాళ్ళు ఎవరో పుట్టని కాలంలోనే ఆకలితో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క అన్నార్థులందరికీ కూడా అన్నం పెట్టినటువంటి మహా తల్లి ఆవిడ. ఆవిడ పేరుతో మనం భోజనం చేస్తున్నామంటే అంటే ప్రతిదీ కూడా మామూలుగా వంట వండితే అది వంట అన్నం అంటాము, అది దేవుడికి ఒక్కసారి చూపించి మనం తింటే ప్రసాదం అంటాము. కానీ ఇక్కడ మనం తినేది డొక్కా సీతమ్మ గారు ఆ రోజు అన్నార్థులకి ఎలా పెట్టారో ఇక్కడ ఏ విధమైనటువంటి ఆకలితో ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని.
గౌరవ ఎమ్మెల్యే గారికి, రెండో చైర్మన్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులకు thank you.
ఇలా చూడమ్మా, ఇలా చూడమ్మా.